నవగ్రహాలను తాకి పూజించవచ్చా? స్త్రీలు, పిల్లలు, పెద్దలు ఎవరు కూడా నవగ్రహాలను తాకకుండా దూరం నుంచే ప్రదక్షిణం చేయాలి. ఎందువలనంటే నవగ్రహాలనేవి జాతక చక్రంలో మనకు ప్రతికూలము అనుకూలము ఉండేటువంటి గ్రహాలు ఉంటాయి. ఒక్కొక్కసారి శని గ్రహము, శని నడుస్తున్నప్పుడు ఒక శనికి గ్రహానికి పూజ అర్చించడం వలన మనకి శుభ ఫలితాలు పొందుతాయి. అలాగే శని గ్రహం నడుస్తున్నప్పుడు ప్రతికూల స్థితిలో మూడవ స్థానంలో, ఆరవ స్థానంలో గురుబలం లేనప్పుడు గురుగ్రహం కూడా మనకు ప్రతికూల పరిస్థితులు కలిగిస్తుంది. అలాగే రాహుకేతు గ్రహాలను అయినా కూడా మనుషులు ఎవ్వరూ నవగ్రహాలను తాకకూడదు. పరమ నిష్ఠా నియమాలుగా ఉన్న బ్రాహ్మణోత్తములు మాత్రమే నవగ్రహాలను తాకి పూజించాలి. మనము దూరం నుంచి ప్రదక్షిణాలు, దీపారాధనలు చేయవచ్చు, కానీ నవగ్రహాలను తాకి స్త్రీలు, పిల్లలు ఎవరు కూడా అంటుకొని కళ్ళకు అద్దుకోకూడదు. ఎందువలనంటే మన గ్రహస్థితి బాగాలేనప్పుడు, కొన్ని జాతకంలో ప్రతికూల గ్రహాలు నడుస్తున్నప్పుడు, ఆ గ్రహాల వలన చెడు సంభవిస్తున్నప్పుడు తాకడం వలన మనకు దుష్పరిమాణాలు, అనాకార్యాలు చాలా త్వరితగా మనల్ని అంటుకునే అవకాశం ఉంటుంది. ఏదైనా మంచి తొందరగా చేరదు, చాలా స్లోగా చేరుతుంది. చెడు అనేది చాలా స్పీడ్ గా మనను అంటుకుంటుంది. అందువలన ఏ గ్రహాలనైనా మనకు ఒక గ్రహాన్ని ముట్టగానే మనం ఏంటంటే ఇంకో గ్రహాన్ని ముట్టాలి, 9 గ్రహాలను ముట్టుకొని కళ్ళకు అద్దుకుంటాం. అలా కాకుండా అప్పుడు మనకు జాతకరీత్యా ఏ గ్రహం మనకు అనుకూలంగా ఉందో, ప్రస్తుతం మీరు వెళ్ళిన సమయానికి ఏ గ్రహం ప్రతికూలంగా ఉందో తెలియదు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా నవగ్రహాలను తాకకూడదు. నవగ్రహాలకు చేస్తే 9 ప్రదక్షిణాలు చేయాలి, లేకుంటే ఒకటే ప్రదక్షిణ చేసి వెళ్ళి రావాలి. ఈ నియమాన్ని పాటించాలి. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు వాళ్ళు పోస్తున్నారు కదా అని అందరూ శనిగ్రహం మీద నూనెలు పోయకూడదు. అలాగే గురువారం నాడు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా గురుగ్రహానికి పసుపు రంగు పుష్పాన్ని సమర్పించండి. సోమవారము వెళ్ళినప్పుడు చంద్రుడికి చంద్రవంకతోనే ఉంటుంది మొదటి వరుసలోనే, చంద్రుడికి తెలుపు రంగు పుష్పాన్ని సమర్పించండి. అలాగే మధ్యలో ఉండే సూర్య భగవానుడు ఉంటాడు, ఆ సూర్య భగవానుడికి గులాబీ గన్నేరు పువ్వును సమర్పించండి. అలాగే బుధగ్రహం ఉంటుంది, సంపెంగి పువ్వును గాని లేక తులసి పత్రాన్ని సమర్పించండి. ఇలాగా రాహుగ్రహం ఉంది, శంకుమల్లి అంటాము, శంకు పువ్వును సమర్పించండి. ఇంకా కేతువు బంతి పువ్వు, కేతకి పుష్పము, బంతి పువ్వును కేతు గ్రహానికి సమర్పించండి. శుక్రగ్రహం ఉంది, మల్లెపూల సీజన్ ఉంటే మల్లెపూలు సమర్పించాలి, లేకుంటే తెల్ల చామంతులను సమర్పించాలి. ఇలాగా ఏ గ్రహానికి ఏ వర్ణం ఇష్టమో, ఏ గ్రహం ఏ వర్ణానికి అధిష్టాన దేవతనో అలాగా ఆ వర్ణం గల పుష్పాన్ని ఆ నవగ్రహాలకు సమర్పించడం వలన గ్రహ దోషాలున్నా కూడా శుభ ఫలితాలను పొందుతారు. శని దోషము లేని వాళ్ళు శనికి తైలాభిషేకం చేయకూడదు. అన్నింటికి మించి మనకి ఏ గ్రహానికి దోషం ఉన్నా కూడా శివునిలోనే మొత్తం గ్రహాలు, శివుని అనుగ్రహం వల్లనే మన గ్రహ నిర్ణయం జరుగుతుంది. కాబట్టి శివలింగానికి ఎటువంటి దోషం ఉన్నా కూడా, చివరికి సాడే సాత్ నడుస్తున్నా కూడా మీరు నవగ్రహాల జోలికి వెళ్లకుండా అభిషేకాలు పెద్ద పెద్దగా ఉంటేనే వెళ్ళాలి. విపరీతమైన అనారోగ్యము, మృత్యు భయాలు ఉంటేనే వెళ్ళాలి. కానీ రోజువారీ మాకు శని నడుస్తుందని వెళ్ళని అవసరం లేదు. చిన్నగా నల్ల నువ్వులు ఒక రాగి చెంబులో ఒక చిటికెడు నల్ల నువ్వులు, కాసిన్ని మంచి స్వచ్ఛమైన నీరును ఆవు పాల చుక్క వేసి ఓం నమ శివాయ పంచాక్షరి చెప్పుకొని శివలింగానికి సన్నని దారగా పోసి ఒక్క బిల్వ పత్రాన్ని పెట్టండి. ప్రతి శనివారం నాడు ఎటువంటి శని దోషమైనా పోతుంది. ఇలాగా నవగ్రహాలను ఎప్పుడు పడితే అప్పుడు, ఏ వేళ పడితే అప్పుడు పూజించకూడదు. సూర్యాస్తమైనాక గ్రహాలకన్నిటికీ అధిపతి సూర్య భగవానుడు కాబట్టి సూర్యాస్తమైనాక నవగ్రహాలను ఎటువంటి పరిస్థితుల్లో తాకకూడదు. సూర్య ఉదయమైనాక Navagraha ప్రదక్షిణం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. నవగ్రహాలు ఎవరి హోరాలో ఆ గ్రహము శుభ ఫలితాలను, హోరా అంటే పీరియడ్ అన్నట్టు. మనకి స్కూళ్ళల్లో టీచర్స్ ఏ పీరియడ్ కు maths teacher maths period, Telugu teacher Telugu period ఎలా వస్తారో మనకు నవగ్రహాలు మంగళవారము మంగళుని అంటే కుజగ్రహంతో స్టార్ట్ అవుతుంది కాబట్టి కుజహోరాతో పొద్దున 6 నుంచి 7 గంటల కుజహోరా ఉంటుంది. ఆదివారం అధిపతి ఎవరు? సూర్య భగవానుడు కాబట్టి ఆదివారము సూర్యహోర పొద్దున ఉదయం నుంచి 7 గంటల వరకు ఉంటుంది. ఇలాగే ప్రతి 7 వారాలు మనకు 7 గ్రహాలు ఉంటాయి. మరి రాహు కేతు గ్రహాలు ఎప్పుడు ఉంటాయని మీకు అందరికీ సందేహం రావచ్చు. అవి ఛాయాగ్రహాలు. అలాగే కేతు గ్రహం ఎప్పుడు ఉంటుంది అంటే దుర్ముహూర్తమే కేతు గ్రహానికి సంచారానికి ఎప్పుడు ఉంటుంది? ఎక్కడ ఏ వారం దుర్ముహూర్తం ఉందో మన క్యాలెండర్ తెలుస్తుంది. లేకుంటే శనివారం నాడు ఉదయం 6 గంటల నుండి శనిహోరా కదా అని మనకు డౌట్ వస్తుంది. శనిహోరా 8:30 వరకు ఉంటుంది. శని కేతువు సంఘటితంగా ఉంటారు కాబట్టి దుర్ముహూర్తం చాలా పటిష్టంగా ఉంటుంది. దుర్ముహూర్తంలో ప్రయాణాలు చేయకూడదు. ఎందుకంటే శని కేతువు ఇద్దరు కూడా క్రోధ స్వభావంగా క్రూర గ్రహాలు కాబట్టి శుభముహూర్తం గాని శుభ సూచకంగా గాని నిత్యవారీ పూజా విధానాలకు ఏ దోషం ఉండదు. కానీ నూతనంగా ఏదైనా పని ప్రారంభించాలన్నా ప్రయాణాలు చేయాలన్నా 6 నుంచి 7:35, ఒక్కొక్కసారి 7:45 నిమిషాల వరకు ఉండి వెళ్ళాలి. అది దాటాకనే, దుర్ముహూర్తం దాటాకనే వెళ్ళాలి. అలాగే వర్జ్యము, గణాలు ఇవన్నీ కూడా పంచాంగంలో ఉన్నటువంటి కాల మహిమను తెలుపుతున్నాయి కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలాగా నవగ్రహాలను తాకకూడదు, ఎవరు తాకకూడదు. గాయత్రి జపం చేసుకున్నటువంటి ఆ గుడి పూజారి, ఆలయ పూజారి ద్వారానే Navagraha Pooja చేయించుకోవడం ఉత్తమోత్తమం. జై శ్రీరామ్.